పెరిగిన పింఛన్లతో అవ్వాతాతలకు ఆర్థిక భరోసా! పింఛన్ల పంపిణీలో పాల్గొనడం ఆనందంగా ఉంది. తెదేపా నాయకులు డేగ యశ్వంత్ రెడ్డి, పెనుమల్లి జనార్దన్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లను 1000 రూపాయలు పెంచడంతో పాటు అదనంగా 3000 కలిపి 7000 రూపాయలు ఒకేసారి ఇస్తూ ఉండటంతో అవ్వాతాతల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని లింగంపల్లి గ్రామంలోని తెదేపా నాయకులు అన్నారు. జూలై 1వ తేదీ తెల్లవారుజాము నుంచే స్థానిక సచివాలయం సిబ్బందితో కలిసి వాళ్ళు పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లను పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకు చెందుతుందన్నారు. పింఛన్లు పంపిణీ లాంటి సామాజిక కార్యక్రమంలో ప్రతి నాయకుడిని భాగస్వామ్యం చేయటం సంతోషంగా ఉందన్నారు. పింఛన్లు తీసుకున్న వారి కళ్లల్లో ఆనందం చూస్తూ ఉంటే గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డేగా యశ్వంత్ రెడ్డి, పెనుమల్లి జనార్దన్ రెడ్డి, తెదేపా నాయకులు కొంగి రమణయ్య, గుంటి సుబ్బరామయ్య, కొంగి వెంకటేశ్వర్లు, గుంటి రంగయ్య, పెంచలయ్య, కొంగి గణేష్, గుంటి వెంకటేశ్వర్లు, యశ్వంత్, గుంటి బద్రి, కొంగి జయచంద్ర పాల్గొన్నారు.